Welcome to our channel Star Telugu D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో దివ్యాంగులతో కలిసి భారీ ర్యాలీ, ధర్నా నిర్వహించారు. తీసివేసిన ప- పెన్షన్లు వెంటనే పునరుద్ధరించాలని, అలా కాని ఎడల ప్రభుత్వంపై తీవ్ర ఆందోళన చేపడతామని, రాస్తారోకోలు, ధర్నాలకు సిద్ధంగా ఉన్నామని నాయకులు తెలిపారు.
ఇది రాజమండ్రి సర్టిఫికెట్ అండి మా పాపది. తర్వాత తొలి పింఛను ఇచ్చాక రెండో పింఛనీకి చెక్కింగ్ చేశారండి గవర్నమెంట్ హాస్పిటల్లో. అప్పుడు సర్టిఫికెట్ ఇచ్చారండి. మా పిల్ల పింఛనీ పోదని. తర్వాత మళ్ళీ ఇంటికి పది మంది డాక్టర్లు వచ్చారండి, చెక్కింగ్ చేసి.
దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగులపై చిన్న చూపు, దివ్యాంగులపై చిన్న చూపు, దివ్యాంగులపై చిన్న చూపు. మాయదారి సీఎం, మాయదారి సీఎం, మాయదారి సీఎం, మాయదారి సీఎం. దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు.
దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి. మాయదారి సీఎం, మాయదారి సీఎం, మాయదారి సీఎం.
మోసగారి సీఎం, మోసగారి సీఎం, మోసగారి సీఎం.
మాకొద్దు బాబోయ్.
వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు.
కూటమి హామీలు, దివ్యాంగుల పెన్షన్లు, కూటమి హామీలు, దివ్యాంగుల పెన్షన్లు.
ఇటువంటి ముసలి ఇటువంటి వయసు వాళ్ళకి ఇవ్వట్లేదు.
లీడర్లు వెనక్కి రండి. అందరూ వెనక్కి, వెనక్కి.
తీసివేసిన దివ్యాంగుల పెన్షన్లు, తీసివేసిన దివ్యాంగుల పెన్షన్లు.
దానివల్ల ఈ ఆరు వేల పెన్షన్ కూడా ఎక్కువ పెడతారు.
దివ్యాంగుల పెన్షన్ని ఈ ప్రభుత్వం వివిధ కారణాలు చూపి కట్ చేసి ఈవేళ వాళ్ళ జీవితాలతో ఆడుకున్న విషయాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈవేళ మనం చూసాం, బెడ్ రిడెన్ అయ్యి కనీసం నిలుచునే స్థాయి లేని, కూర్చునే స్థాయి లేని వ్యక్తులు కూడా గతంలో పదహారు వేలు పెన్షన్లు వస్తే ఈరోజు వాళ్ళకి ఫార్టీ వన్ పర్సెంట్ వేసి ఈవేళ ఆరు వేలు కుదించారు. దీంట్లో మూడు రకాలుగా స్కామ్ చేస్తున్నారు. ఒకటి, పదహారు వేలు వచ్చే పెన్షన్ని ఆరు వేల స్లాబ్ తగ్గించడం, ఆరు వేలు వచ్చే పెన్షన్ని అరవై అరవై శాతం, అరవై ఐదు శాతం, డెబ్బై శాతం ఉన్న పెన్షన్ని నలభై ఒక్క శాతం చేసి అసలు పెన్షన్లకే అనర్హు అనర్హులు చేసే విధంగా మరో కుట్ర జరుగుతుంది. మొన్ననే సాక్షాత్తు ఈ శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ డాక్టర్లని హెచ్చరిస్తూ ఎవరైనా కూడా మీరు తప్పుడు వెరిఫికేషన్ చేసినా లేకపోతే ఎక్కువ పర్సెంటేజ్ అయినా మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పారంటే వాళ్ళ స్థాయి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేవలం నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం లేకపోతే పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి వికలాంగుల జీవితాలతో ఆడుకోవాలని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే వికలాంగులు అంటే వాళ్ళు ఏ విధమైన ఆధారం లేకుండా కేవలం పెన్షన్ల మీద బతుకుతున్నటువంటి వికలాంగుల్ని ఈవేళ ఆరు వేలు వచ్చి పెన్షన్లు ఏమో పెన్షన్ లేకుండా చేస్తున్నారు, పదిహేను వేలు వచ్చి పెన్షన్లు ఏమో ఆరు వేలు తగ్గిస్తున్నారు. ఈ విధంగా మొత్తం పెన్షన్నే వ్యవస్థకే మత్తెచ్చే విధంగా ఈవేళ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పనిసరిగా ఎవరికైతే గతంలో పదిహేను వేలు పెన్షన్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా పదిహేను వేలు పెన్షన్ కొనసాగించాలి. అదేవిధంగా ఆరు వేలు ఇచ్చే వాళ్ళకి ఆరు వేలు కొనసాగించాలి. వికలాంగులతో మాత్రం పెన్షన్ విషయంలో ఆటలు ఆడుకోవద్దని కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తున్నా. రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగు నుంచి వచ్చే పెన్షన్లు దాదాపు నాలుగు లక్షల అరవై వేల మందికి వేల పెన్షన్ కట్ చేశారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
డొక్కా సీతమ్మ గారి జిల్లా. ఈ జిల్లాలో కూడా మానవత్వాన్ని మర్చిపోయి మరి దివ్యాంగులకు వచ్చేటువంటి పెన్షన్లు సైతం కట్ చేసేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేమందరం కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ ఏదైతే ఈ పెన్షన్లన్నీ కూడా మరి మరి తొలగించారో వాటన్నిటిని కూడా మళ్ళీ బేషరతుగా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఈ జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా మరి మనందరికీ కూడా తెలిసిన విషయం, ఎవరైనా దేవుడు చిన్న చూపు చూడడం వల్ల దివ్యాంగులుగా ఉంటే వారిని చూసి జాలి పడతాం. మరి అట్లాంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారిని చూసి జాలి పడడం సరే పక్కన పెట్టి వారికి ఉన్నటువంటి పెన్షన్లు కట్ చేసి దాని మీద సంపద సృష్టిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల సుమారు మూడు వేల పెన్షన్ని ఇవాళ తొలగించారు. వారు వారి ఇళ్ల నుంచి కనీసం వచ్చి మాకు ఈ పెన్షన్ తొలగించారు, మళ్ళీ మాకు పునరుద్ధరించడం అడిగే పరిస్థితుల్లో లేని వారు ఎవరైతే మంచాన పడ్డారో అటువంటి వారికి పదిహేను వేలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే వారిని ఆరు వేలనో మూడు వేలనో ఆరు వేలనో ఎంత ఎంత పడేసి తొమ్మిది వేలు మిగిల్చుకుని ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మరి ఏదైతే అసలు పెన్షన్ ఇవ్వాలంటేనే చంద్రబాబు నాయుడు గారికి చేతులు రావు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గతంలో ఒకసారి మరి పూర్వఫలాల్లోకి వెళ్తే అప్పట్లో ఒక ఒక్క పెన్షన్కి కేవలం డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవారు. దాన్ని పెంచకుండా ఎవరింట్లో అయినా ఎవరన్నా చనిపోతే అప్పుడు ఆ ఖాళీలో మీకు ఇస్తామని చెబితే అర్హత ఉన్న వాళ్ళంతా కూడా ఇంటికి తిరిగే పరిస్థితి ఉండేది. తదుపరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి అర్హ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మరి రెండు వందల రూపాయల పెన్షన్ అని చెప్పి ఆయన చేశాడు. ఆ రకంగా చేసినటువంటి వాటిని ఈ రోజున మళ్ళీ అనర్హత అనేటువంటి ఒక మాట చెప్పి ఈ రాష్ట్రంలో మరి సంపద సృష్టిస్తానని చెప్పి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని చెప్పి వాటిలో మరి అమలు చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నారో, దేవుడు చిన్న చూపు చూడడం మూలంగా మరి అంగవైకల్యంతో ఉన్నారో అటువంటి వారి పొట్టగొడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి భువనేశ్వర్ గారు ఆ మధ్య వచ్చినట్టు చెప్పారు, మాకు ఒక ఐదు పైసలు అమ్మితే నాకు ఇరవై వేల కోట్లు వస్తుందని. మరి అట్లాంటిది మీరంత ధనవంతులైనప్పుడు మీరు ఈ రోజున ఈ చిన్నగా ఈ చిన్నగా ఉన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ దివ్యాంగుల్ని చిన్న చూపు చూడడం వల్ల మీకు వారి ఉసురులు తగలవా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మేము రాజకీయాలు చేయడానికి రాలేదు. ఎక్కడైనా ఎవరైనా అనర్హత ఉన్నటువంటి వాళ్ళు కాళ్ళు చేతులు బాగుండి ఎవరైనా ఎవరికైనా మీరు తొలగిస్తే మేము దాన్ని క్వశ్చన్ చేయట్లా. ఎవరైతే ఇవాళ వారి పనులు కూడా వారు చేసుకోలేకుండా గతంలో రెండు మూడు సార్లు ఎవరైతే డాక్టర్లు ఉన్న వాళ్ళు సర్టిఫై చేసి ఇచ్చారో అటువంటి వారి యొక్క మరి సర్టిఫికేట్లు తీసుకుని ఎటువంటి పరిశీలన లేకుండానే రాజకీయంగా కొన్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా అరవై ఏడు లక్షల పెన్షన్లు జగన్మోహన్ గారు దిగిపోయేటప్పుడు ఇచ్చేవారు. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే ఇచ్చేవారు. ఎక్కడైనా మరి ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఉన్నటువంటి పాపులేషన్ పెరుగుతుంది, అలాగే అవసరాలు పెరుగుతాయి. మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పెన్షన్లు కూడా నాలుగు లక్షలు వెనక్కి లాగేసి ఇక్కడున్న దివ్యాంగుల పట్ల మా మరి మానవత్వ కోణంలో ఆలోచన చేయకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నీచాన్ని ఒడిగట్టారు. వీలైనంత త్వరలో వీటిని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే తప్పనిసరిగా వారు ఉసిరు తగిలి మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మరి చనిపోయిన తర్వాత కాలి కాటికి ఖాళీ చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు నరకం నరకానికి పోవడం తథ్యమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం తీరా సంవత్సరం జరగకుండానే గత పది పదిహేను సంవత్సరాల నుంచి తీసుకున్నటువంటి దివ్యాంగుల పెన్షన్ని అకారణంగా నలభై శాతం పైన వాళ్ళకి మాత్రమే పెన్షన్ ఇస్తాము, నలభై శాతం దిగున ఉన్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా కట్ చేద్దామని చెప్పడం చాలా దుర్మార్గం అని చెప్పేసి అందరిగా మనవి చేస్తున్నాను. మరి ఇది చంద్రబాబు నాయుడు గారికి అసలు మానవత్వం ఉందా అని అడుగుతున్నాను. ఎందుకంటే రోజువారీ కూలి చేసుకుని రోజుకి వెయ్యి రూపాయలు తెచ్చుకున్న వాళ్ళే బతకలేని పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాళ్ళు చేతులు లేనటువంటి వాళ్ళు, ఏ విధమైనటువంటి జీవనాధారం లేని వాళ్ళు ఈరోజు పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి దివ్యాంగుల్ని ఈ రకంగా పర్సంటేజ్ ప్రకారము అరవై శాతము, నలభై శాతము, ఎనభై శాతం అని చెప్పేసి ఈ రోజు పెన్షన్లు కట్ చేయడం చాలా దుర్మార్గం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు లక్షల అరవై వేలు పెన్షన్ల తొలగింపుతో పాటు ప్రత్యేకంగా మా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సుమారు మూడు వేల మంది దివ్యాంగుల పెన్షన్లు కట్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే దివ్యాంగుల పెన్షన్లు పునరుద్ధరించాలి. పర్సంటేజ్ ప్రకారం కాకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కాశీ వెంకటరమణ అండి. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దివ్యాంగుల విభాగం అధ్యక్షుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పెన్షన్ల పోరు అని ఒక కార్యక్రమాన్ని నిర్మి నిర్వహించడం జరిగిందండి. దాంట్లో సుమారుగా ఈ మా మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దగ్గరగా ఇరవై తొమ్మిది వందల నుంచి మూడు వేలు పెన్షన్ల వరకు తొలగించడం జరిగింది. అందులో గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు మన పెద్దాపురం స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ లో కూడా ఆయన ఒకటే చెప్తున్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇచ్చిన పెన్షన్లోనే ఆ తప్పులు జరిగినాయి అని చెప్తున్నారు. కానీ మేము మా దగ్గర ఎవిడెన్స్ ఉందండి. రెండు వేల పద్నాలుగులో కూడా మన గవర్నమెంట్ లో ఇచ్చిన పెన్షన్లు కూడా తొలగించడం జరిగింది. మరి అలా అలా కుంటిసాగు చెప్పి ఈ దివ్యాంగుల్ని విధి వంచన చేసిన వాళ్ళని తొలగించి మరి పదిహేను వేలు పెన్షన్లు ఇస్తామని చెప్పి ఇచ్చి ఇచ్చినట్టుగానే ఇచ్చిన నెలలు ఇచ్చి వాళ్ళకి మళ్ళా మీకు పర్సంటేజ్ తక్కువ ఉందని ఈ రోజున వాళ్ళని కుదించేసి ఆరు వేలు పెన్షన్లకి పెట్టేశారండి. మళ్ళీ ఇప్పుడు ఈ ఆరు వేల పెన్షన్లో ఏమైతుందో ఈ వెరిఫికేషన్ అని చెప్పేసి వాళ్ళని పర్సంటేజ్ నలభై పర్సెంట్ నలభై ఒక పర్సెంటేజ్ ఉండాలి, మీకు ఆరు వేలు పెన్షన్ రావాలని అని ఒక అల్టిమేటం జారీ చేశారు. అందులో ఏదైతే ఉందో మీ పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలుసును. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఉన్న డాక్టర్లే ఈ ఇన్నాళ్ళు ఉన్న డాక్టర్లు అందరూ వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు రీవెరిఫికేషన్ పట్టుకున్న అదే డాక్టర్లు ఉన్నారు. మరి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి అంత అనుభవం లేకుండా వాళ్ళు డాక్టర్లు అయ్యారనేది మాకు సందేశంగా ఉంది. మరి ఆ డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్లు ఇప్పుడు మేము పట్టుకొస్తే ఇప్పుడు అవి పనికిరావు, మళ్ళీ మీరు వెరిఫికేషన్ అనేసి వాటిని తొలగించి నలభై శాతం దిగువన ఉన్న వాళ్ళకి వాళ్ళని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లోకి వాళ్ళని నెట్టివేసి, అంటే రెండు వేలు మిగిలింది, రెండు వేలు మళ్ళా ఇంకో ఇద్దరికి పనికొస్తుంది అన్న టైప్లో వాళ్ళు సంపద సృష్టిస్తాము అన్న టైప్లో ఇలాగా రీమాడిఫికేషన్ కింద వాళ్ళు పెన్షన్ లక్ష మందిని జిల్లా ఈ రాష్ట్రంలో తొలగించి ఆ మిగిలిన డబ్బుని ఎదురుగా కొత్తగా పెన్షన్లు ఇచ్చే వాళ్ళకి ఇవ్వడానికి ఇది ఒక ప్రణాళిక సిద్ధం చేసి చేసుకున్నారండి. దాంట్లో వచ్చింది మార్పు. మాకు అందరికీ కూడా మీరు ఏమైతే తొలగించారో ఆ పెన్షన్లు ఎలా ఎలా ఉన్నాయో అలాగే మా అందరూ కూడా ఆ పెన్షన్లన్నీ ఇప్పించాలని మీడియా ముఖంగా కోరుకున్నాను. అలాగే ఎందుకంటే అండి, మాకు ఈ దివ్యాంగులు అనేవాళ్ళు ఎవరైనా సరే మాకు దాని మీద ఆధారపడి జీవనోపాధం ఏమైనా చేసుకోవాలంటే దాని మీద ఆధారపడి ఉన్న ఉన్న బతుకుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా అది పక్కన పెట్టండి. నేను ముఖ్యంగా దివ్యాంగుల మీద పార్టీలు పేరు చెప్పు లేకపోతే కులాల పేరు చెప్పు మమ్మల్ని విడదీసి వేరు వేరు చేయకుండా గవర్నమెంట్లు ఎన్ని వచ్చినా సరే మేము ఒకటి అడుగుతున్నాము, మా మాకు న్యాయం చేయండి. మేము ఎక్కడికి వెళ్ళి చెప్పుకోలేము, మీడియా పరంగా మీడియా దగ్గర కూడా మేము వెళ్ళలేము. వాళ్ళందరూ ఎప్పుడన్నా నిరాహార దీక్ష చేసుకోవాలంటే అది నడవలేని పరిస్థితి, ఆటోలు కట్టించుకుని వచ్చి ఈ కలెక్టరేట్ చుట్టూ తిరగలేని పరిస్థితిలో వాళ్ళు ఉండిపోయారు. ఏదో నాయకులు కొంతమంది ఉండి వాళ్ళకి ఏమన్నా చేస్తే చేస్తున్నారే తప్ప ఈ నాయకులు వల్ల అవుతుందా అనేసి వాళ్ళు కూడా సందేశం పడిపోయి ఈ సర్టిఫికెట్ల వల్ల డబ్బులు కొంతమంది లంచాలు ఇచ్చేసారనేసి ఇలాంటి భోగత్వాన్ని కూడా ఆ రకరకాలుగా సృష్టించి చేస్తున్నారు గవర్నమెంట్ లో కూడానండి. మరి గవర్నమెంట్ దయించి మాకు న్యాయం చేయమని కోరుతున్నాం తప్ప మీకు.